జల్సాలకు అలవాటు పడిన ఇద్దరు పాత నేరస్తులు తాళాలు వేసిన ఇళ్లను టార్గెట్ చేసి పగటిపూటనే దొంగతనాలకు పాల్పడేవారు. వీరిని అరెస్ట్ చేసి వీరి నుంచి తొమ్మిది లక్షల విలువ చేసే బంగారు నగలను అనంతపురం రూరల్ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అనంతపురం రూరల్ పోలీస్ స్టేషన్ లో సీఐ శేఖర్ మీడియాకు వివరాలను వెల్లడించారు. అనంతపురం రూరల్ మండలం పాపంపేటకు చెందిన బోయి చిన్నబాబు, గుంతకల్లు మండలం దోసలకుడికి చెందిన అరికిచెర్ల రామ్మోహన్ లు పాత నేరస్తులు. బోయి చిన్నబాబు మోటార్ సైకిల్ చిల్లర దొంగతనాలు, ఏటీఎంలలో చోరీకి పాల్పడి జైలుకెళ్లారు. ఓ హత్య కేసులో జైలుకు వెళ్లిన రామ్మోహన్ తో చిన్నబాబుకు పరిచయం ఏర్పడింది. బయటకు వచ్చిన తర్వాత ఇరువురు జల్సాలకు అలవాటు పడి తాళాలు వేసిన ఇళ్లను టార్గెట్ చేసి పగటిపూటనే దొంగతనాలకు పాల్పడేవారు. ఈ నెల పదమూడున ఓవీఆర్ కాలనీలోని రిటైర్డ్ టీచర్ ఆంజనేయులు ఇంట్లో చోరీ చేశారు. అనంతపురం రూరల్ మండలం సెయింట్ ఆన్స్ స్కూల్ వద్ద నిందితులను ఇద్దరిని పోలీసులు అరెస్ట్ చేశారు.
ఓకేనా? అందరికీ నమస్కారము. ఈరోజు మన అనంతపురం రూరల్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈరోజు ఈ మధ్యకాలంలో అనంతపురం పట్టణ శివార్లలో పగటిపూట కొన్ని ఇళ్లలో దొంగతనాల కేసులు జరుగుతూ ఉన్నాయి. వాటిని అరికట్టే దిశలో మన అనంతపురం జిల్లా ఎస్పీ దొర గారి యొక్క ఉత్తర్వుల మేరకు రూరల్ డిఎస్పీ గారి యొక్క పర్యవేక్షణలో మేము, మా ఎస్ఐ గారు రఫీక్ గారు మరియు మా సిబ్బంది అంతా కూడా కలిసి కొంత దొంగతనాల గురించి ఇన్ఫర్మేషన్ పెట్టే క్రమంలో మాకు ఈరోజు వచ్చినటువంటి సమాచారం మేరకు ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళు పేరు బోయే చిన్నబాబు, ఇతను వచ్చేసి పాపంపేటలో ఉంటాడు. అదేవిధంగా అరికెచర్ల రామ్మోహన్, ఇతను వచ్చేసి గుంటకల్లు, దోశలకుడి గ్రామము గుంటకల్లు. వీళ్ళు గతంలో కొన్ని కేసుల్లో ఇన్వాల్వ్ అయినారు. వీళ్ళు రెడ్డిపల్లి జైల్లో ఉన్నప్పుడు ఒకరికొకరి స్నేహం ఏర్పడి ఆ తర్వాత ఈ మధ్య కాలంలో బయటకు వచ్చారు. బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ ఇది వీళ్ళు కొంచెం జల్సాలకు ఎక్కువ అలవాటు పడిపోయి, ఈజీ మనీకి అలవాటు పడిపోయి ఇట్లా ఇండ్లకి పైన దొంగతనాలు చేయడం అనేది ఇలాంటి జరిగింది. పదమూడో తేదీ మాకు ఓవీఆర్ కాలనీలో ఒక కంప్లైంట్ వచ్చింది. ఆ కంప్లైంట్ మేరకు కేసు రిపోర్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఆ కేసు నమోదు చేసినటువంటి ప్రాపర్టీ అంతా కూడా ఈరోజు వీళ్ళ దగ్గర నుండి రికవరీ చేసి వాళ్ళంతా కూడా అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరచడం జరుగుతుంది.
సార్ ఎన్ని తులాలు ఉంది ఎంత?
మొత్తము ఒక సుమారుగా తొంభై గ్రాములు వర్త్ ఒక తొమ్మిది లక్షల ప్రాపర్టీ వరకు. ఒకటే ఇంట్లో కేసు ఇది, ఒకటే ఇంట్లో జరిగింది.
వీళ్ళపైన పాత కేసులు ఏమైనా?
వీళ్ళ పైన గతంలో కూడా కేసులు ఉన్నాయి. ఈ చిన్న బాబు పైన గతంలో నార్పలలో ఏటీఎం కేసు ఉంది. అదేవిధంగా బైక్ థెఫ్ట్ కేసు మన రూరల్లో కూడా ఉంది, కూడేరులోను, అదేవిధంగా గార్లదిన్నెలో కేసులు ఉన్నాయి. ఇతని పైన రామ్మోహన్ పైన గుత్తిలో కేసు ఉంది. అదేవిధంగా గుంతకల్ టూ టౌన్లో కూడా కేసులు ఉన్నాయి. ఇతని పైన గతంలో క్రైమ్ హిస్టరీ వీళ్ళకు ఉంది. Thank you.